ఈ చేపల పులుసులోకి సరిపడా ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కింది, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలా ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదండి, ఇందులో అల్లం పేస్ట్. నూనెలో అల్లం పేస్ట్ కూడా వేగాలి. ఒక 2 నిమిషాలు వేగనిద్దాం. అలా వేగింది కదండి అల్లం పేస్ట్, ఉల్లిపాయలు. అందులో టమాటా ప్యూరీ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక్క చిన్న టమాటా వేస్తున్నాను. పచ్చివాసన లేకుండా దీన్ని ఆయిల్లో మగ్గించుకోవాలండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు టమాటా. అలా మసాలా వేగుతుంది కదండి, పసుపు కూడా వేసుకోవాలి. కల్లుప్పు వేస్తున్నానండి. చేపల పులుసులో కల్లుప్పు టేస్ట్ వస్తుంది. తప్పకుండా సాల్ట్ కాకుండా కల్లుప్పు యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. ఆ ముక్కల మీద కారం వేసేసుకుందాం. ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోవాలి.
ఇప్పుడే వేసుకున్నాం కదండి చేప ముక్కలు, ఒక్కసారి గంట పెట్టి మామూలుగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఉంటాయి కదా చీదరవు, కొంచెం కలిపేసుకొని తర్వాత గంట పెట్టుకుందాం.
Okay, ready.
కొంచెం ఆయిల్లో మగ్గించుకోవాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనకి ఎంతైతే పులుపు సరిపోతుందో దానికి తగినట్టుగా చింతపండు రసం పిసికి పోసేసుకోవాలి. ఇప్పుడు అట్లా మరుగుతున్నప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయ చీలికలు అవి పులుసులో బాగా మరుగుతాయి. ఇట్లా మూత వేసేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మరగనిద్దాం. ఉడికిపోయిందండి. చివరిలో ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా గంటతో ఒక్కసారి అంతేనండి. ఇంకా స్టవ్ ఆపేసేసుకోవడమే. ఎంతో ఈజీ ప్రాసెస్గా చేసుకునే చేపల పులుసు రెడీ అయిపోయింది.